నమస్తే. వార్తల్లోని ముఖ్యాంశాలు. పార్లమెంటులో కేంద్ర BUDGET ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ BUDGET ప్రజల్లో విశ్వాసాన్ని నింపుతుందని, ఎన్డీఏ సర్కారుపై ప్రజల్లో నమ్మకం ఉంది అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. అసెంబ్లీకి రా, అన్ని లెక్కలు, మీరు చేసినటువంటి అప్పులు అన్నీ తేలుస్తామని సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై ఫైర్ అయ్యారు. గద్దర్ సమాజాన్ని తన కుటుంబంగా భావించారని, అలాంటి గద్దర్ను విమర్శిస్తే ఊరుకోబోమని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. కడపలో మహానాడు నిర్వహణకు టీడీపీ సన్నద్ధమైంది. అన్నమయ్య జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. నేటి నుంచి ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు. బాసరలో వసంత పంచమి వేడుకలు జరగనున్నాయి. మంత్రి పయ్యావుల ఉరవకొండలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వెల్లడించారు. హైదరాబాద్ సిటీలో పెరుగుతున్నటువంటి కాలుష్యం. పూణే టీ ట్వంటీలో భారత్ ఘన విజయం సాధించింది. ముఖ్యాంశాలు సమాప్తం.